మీ గర్ల్ ఫ్రెండ్తో లాంగ్ డ్రైవ్ కోసం ఈ రూట్లలో ప్రయాణించి చూడండి. యువతలో చాలామంది అబ్బాయిలకి తమ గర్ల్ ఫ్రెండ్తో కలిసి లాంగ్ డ్రైవ్కి వెళ్లాలని ఉంటుంది. అయితే ఏ రూట్లలో ఎక్కడికి వెళ్లాలనే విషయాలపై స్పష్టత లేక చాలామంది తాము ఉండే చోటనే ఎక్కడికో అక్కడికి వెళుతుంటారు. అలా కాకుండా ఇక్కడ చెప్పిన రూట్లలో ప్రయాణించి చూడండి. మీరు జీవితంలో మర్చిపోలేని జ్ఞాపకాలను సొంతం చేసుకుంటారు. అవి మీ పెళ్ళయ్యాక కూడా తీపి గుర్తులుగా మిగిలిపోతాయి. ఆ రోడ్లేంటో, ఎక్కడెక్కడ వెళ్లాలో ఇక్కడ చూద్దాం. ప్రముఖ పర్యాటక ప్రదేశం గోవా నుండి కర్ణాటకలోని కూర్గు వరకు కూడా లాంగ్ డ్రైవ్కి వెళ్ళి చూడండి. అరేబియా సముద్ర తీరాన సాగే ఈ ప్రయాణం మరో లెవెల్ అనుభూతులను మిగులుస్తుంది. సుమారు 470 కిలోమీటర్లు ఈ ప్రయాణం నాన్ స్టాప్గా డ్రైవ్ చేస్తే 12 గంటల సమయం పడుతుంది. అలా కాకుండా నెమ్మదిగా మీ ప్రేయస్తో హ్యాపీగా ముచ్చట్లు చెప్పుకుంటూ ముందుకు సాగండి. మార్గ మధ్యలో గోకర్ణ, ఉడిపి, మంగళూరు వంటి పర్యాటక ప్రదేశాలను కూడా కవర్ చేసుకుంటే 4-5 రోజులు సరదాగా ట్రిప్ ప్లాన్ చేసుకోవచ్చు. దేశంలోని అందమైన రహదారి ప్రయాణాల్లో ఢిల్లీ టు జైసల్మేర్ కూడా అత్యంత మనోహరంగా ఉంటుంది. ఇది ఎక్కువగా ఎడారి ప్రాంతంలో సాగుతుండటంతో ఆ అనుభూతిని మాటల్లో వర్ణించలేం. అలాంటి ప్రయాణాన్ని మీ కాబోయే వారితో కలిసి ఆస్వాదిస్తే అంతకుమించిన ఆనందం ఉండదు. మొత్తం 780 కిలోమీటర్లు ఈ ప్రయాణం సుమారు 15 గంటల పాటు సాగుతుంది. మధ్యలో బికనీర్, పోఖ్రాన్లను కూడా చూస్తామంటే హ్యాపీగా 3 రోజులు ప్రయాణం చేయవచ్చు. శ్రీనగర్ టు మనాలి రోడ్డు ప్రయాణం ఈ భూమి మీదే అత్యంత అందమైన ప్రయాణం అని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా చేయాల్సిన అరుదైన రోడ్డు ప్రయాణం. ముఖ్యంగా ఇక్కడ బైక్ ట్రిప్పులు చేయటానికి యువత పెద్ద ఎత్తున ఆసక్తి చూపుతుంటారు. అయితే అది అనుకున్నంత సులువేం కాదు. సుమారు 850 కిలోమీటర్ల దూరం సాగే ఈ ప్రయాణం హిమాలయ పర్వతాల నడుమ సాగుతుంది. ఈ క్రమంలో మార్గ మధ్యలో స్పితి వ్యాలీ, లేహ్, లదాఖ్, కార్గిల్ వంటి ముఖ్యమైన సందర్శనీయ ప్రాంతాలను కూడా చూడొచ్చు. దీనికోసం ఒక వారం రోజులు కేటాయించుకుంటే బాగుంటుంది. మహారాష్ట్రలోని అద్భుతమైన రోడ్డు ప్రయాణం అంటే ముంబై టు మహాబలేశ్వర్ రూట్ అని వెంటనే చెప్పొచ్చు. సుమారు 250 కిలోమీటర్లు ఈ ప్రయాణం ఎక్కువగా ప్రకృతి దృశ్యాల నడుమే సాగుతుంది. మార్గమధ్యలో లోనావాలా, కండాలా వంటి అందమైన ప్రాంతాలు కూడా చూడొచ్చు. అవి కూడా మొత్తం పచ్చదనంతో నిండి ఉండే హిల్ స్టేషన్లు కావటంతో ఈ ప్రయాణం కూడా మీకు మంచి జ్ఞాపకాలను మిగులుస్తుంది. ఇది ఒక్క రోజులో సాగించే ప్రయాణమే అయినా లోనావాలా, కండాలా కూడా చూడాలనుకుంటే 3 రోజుల ట్రిప్ ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది. అస్సాంలోని గౌహతి నుండి అరుణాచల్ ప్రదేశ్లోని తవాంగ్ వరకు కారులో లేదా బైక్పై వెళ్ళి చూడండి. ఇదో గొప్ప ప్రయాణంగా మిగులుతుండటంతో సందేహం లేదు.
సుమారు 450 కిలోమీటర్ల ప్రయాణం అత్యంత అద్భుతంగా సాగుతుంది. అద్భుతమైన ప్రకృతి ఒడిలో సేదతీరుతూ ఆ మార్గంలో ఉన్న అందాలను ఆస్వాదిస్తూ ఆ ప్రియమైన వారితో చేసే ఆ ప్రయాణం దేనితోనూ వెలకట్టలేనిది. నాన్ స్టాప్గా ప్రయాణిస్తే 13 గంటలు పడుతుంది. అలా కాకుండా కాస్త విశ్రాంతి తీసుకుంటూ 2 రోజులు వెళ్ళటానికి ట్రై చేయండి. దాంతో మీరు అలసిపోకుండా హ్యాపీగా ట్రిప్ను ఆస్వాదిస్తారు.